Hi hello welcome back to our channel Sai Syamala Collections and Vlogs. ఏంటండి చాలా రోజుల తర్వాత కనిపించాను అనుకుంటున్నారా? అవునండి, ఈ మధ్య అసలు కొంచెం హెల్త్ అది కూడా బాగుండట్లేదు, కొంచెం సిక్ అయ్యాను, డెంగ్యూ ఫీవర్ అది వచ్చింది. సో వీడియోస్ ఏం పెద్దగా షూట్ చేయట్లేదు అనమాట. సో ఇవాళ అయితే నేను ఒక మంచి రెసిపీ అయితే మీకు చూపించబోతున్నాను. అందుకనే కిచెన్లోనే స్టార్ట్ చేశాను వీడియో అయితే. ఏంటి ఆ రెసిపీ అంటే మన పాతకాలం నుంచి వస్తున్న సొరకాయ పులుసు. సొరకాయ లేదా ఆనపకాయ, whatever it may be, అంటే ఒక్కొక్క ఏరియాలో ఒకలా పిలుస్తారు కదా. ఏంటి ఆనపకాయ పులుసా సొరకాయ పులుసా మాకు వచ్చలే అనుకుంటున్నారా? అయితే ఒక్కొక్కరిది ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్ ఉంటుంది కదా. మరి నా స్టైల్లో నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తున్నాను. సో వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కొంతమందికి షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి. మరి లేట్ చేయకుండా సొరకాయ పులుసు ఎలా చేయాలో చూద్దాం పదండి. ఇదిగోండి, మెయిన్ ఇంగ్రీడియంట్స్ మాత్రం చూపిస్తున్నాను. ఇంకా నార్మల్గా కామన్గా వేసుకునేవి మనం రెసిపీతో పాటు చూద్దాము. ఫస్ట్ అయితే ఇదిగోండి సొరకాయ ముక్కలు పీల్ ఆఫ్ చేశాను. అంటే మరీ ఎక్కువ తీయకూడదు, పీల్ ఆఫ్ చేసేసి కొంచెం ఇలా పెద్ద ముక్కలు అయితే చాలా బాగుంటుందండి. సొరకాయ పులుసు కదా, సో సొరకాయ ముక్కలు అయితే ఎక్కువ తీసుకున్నా. అలాగే టమాటా జస్ట్ ఒక రెండు టమాటాలు తీసుకున్నాను, సన్నగా ఇలాగా పొడుగ్గా కట్ చేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి ఇలాగా పొడుగ్గా కట్ చేసుకుంటేనే పులుసులో కొరుక్కుంటే బాగుంటుందండి. తర్వాత రెండు కరివేపాకు రెమ్మలు వేసుకున్నాను. అయితే ఇందులో మీరు ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి నేను ఉల్లిపాయ అయితే స్కిప్ చేశాను అనమాట. లేదంటే ఉల్లిపాయ వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇంకా క్యారెట్ ములక్కాయ అవేం వేయొద్దండి, ఇంకా ఈ సొరకాయ టేస్ట్ని డామినేట్ చేసేస్తే. ఒక ఉల్లిపాయ మాత్రం వేసుకోండి, చాలా బాగుంటుంది. చెప్పా కదా కార్తీక మాసం కదా అని చెప్పి నేను ఉల్లిపాయ స్కిప్ చేశాను. తర్వాత చింతపండు పులుసు చిక్కగా ఇలా గుజ్జుగా తీసుకుని ఒక చిన్న కప్పుడు అనమాట, ఇదిగోండి ఈ బౌల్తో. తర్వాత మనం వాటర్ పోస్తాము. నెక్స్ట్ ఇది బియ్యపిండి, కొద్దిగా రెండు స్పూన్లు బియ్యపిండి, బియ్యపిండి కానీ కార్న్ఫ్లోర్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. చెప్పా కదా మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇవి. ఇంకా మిగిలినవన్నీ నేను రెసిపీతో పాటే చూపిస్తాను, ఓకేనా? ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకుందామండి. ఆన్ చేసి, ఇది కామన్ పాయింటే కదా, అందరు చెప్తారు కదా, ఒక గిన్నె అయితే వెడల్పు గిన్నె తీసుకుంటే బాగుంటుందండి. నిలువుగా ఉండే గిన్నె కన్నా వెడల్పు గిన్నె అయితే బాగుంటుంది. కొంచెం గిన్నె హీట్ ఎక్కాక ఆయిల్ వేసుకోండి, కొద్దిగా వేసుకోండి, ఎక్కువ అయితే పట్టదు. ఆయిల్ ఇప్పుడు హీట్ ఎక్కింది. కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదండి, సొరకాయ ముక్కలు, అలాగే టమోటా ముక్కలు, పచ్చిమిర్చి వేసేయండి. అయితే కరివేపాకు ఇప్పుడే వేయొద్దండి. ఇలా ముక్కలు వేసిన తర్వాత కొద్దిగా పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేయండి. తర్వాత దీంట్లోకి సరిపడినంత ఉప్పు వేసేయండి. ఇప్పుడు వేసిన తర్వాత కదండి, వేసిన తర్వాత గరిటె యూజ్ చేయకుండా మనం గిన్నెలు పట్టుకుంటాం కదా, క్లాత్ అంటే కొన్నిటికి క్లాత్ పట్టుకుంటాం కదా, పెద్ద గిన్నెలకి పట్కారు యూజ్ అవ్వదు కదా. సో ఆ క్లాత్తో ముక్కల్ని ఇట్లా ఇట్లా మిక్స్ చేయండి. మనం వేసిన పసుపు ఉప్పు చక్కగా పడుతుందండి. మళ్ళీ ఒక్కసారి సరే ఇలా మిక్స్ చేసేసరికి పసుపు ఉప్పు అన్నిటికీ పట్టింది. ఇప్పుడు మూత పెట్టేయండి. మూత పెట్టేసి స్టవ్ని కొద్దిగా సిమ్లో పెట్టి ఒక్క ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూడండి. చూడండి, వాటర్ వచ్చింది కదా, మనం సాల్ట్ వేసాం కదా. ఇప్పుడు దాంట్లో కొద్దిగా ఒక్క టీ గ్లాస్, చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, దానుడు వాటర్ వేయండి. ఎక్కువ వేయొద్దండి, చిన్న టీ గ్లాస్ వాటర్ వేసి జస్ట్ ఒక్కసారి మిక్స్ చేయండి. ఎక్కువ వాటర్ అక్కర్లా, చిన్న టీ గ్లాస్. ముక్కలు మరీ మెత్తగా అయిపోయినా కూడా బాగోదండి. సో మళ్ళీ ఒక్కసారి మూత పెట్టి సిమ్లోనే ఉంచండి ఒక ఫైవ్ మినిట్స్. ఇదిగోండి, ఫైవ్ మినిట్స్ తర్వాత చూసారా, వాటర్ మనం గ్లాస్లో చిన్న గ్లాస్తో పోసాం, అలాగే సాల్ట్ కూడా వేసాం కదా, వాటర్ బాగా ఫామ్ అయ్యింది. సో టమాటా ముక్కలు అయితే బాగా ఉడికిపోయాయి మెత్తగా. అలాగే సొరకాయ కూడా మనకి కలర్ మారుతుందండి. బ్యాక్ సైడ్ చూస్తే మనకి తెలుస్తుంది కలర్ మారుతుంది, మరీ మెత్తగా అవ్వకూడదు. అలాగే పచ్చిమిర్చి కూడా చూసారా కలర్ చేంజ్ అయింది, అంటే చక్కగా కుక్ అయిందనమాట. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం చింతపండు గుజ్జు ఆల్రెడీ తీసి పెట్టుకున్నాం కదా, ఇది కొంచెం చిక్కగా ఉంటుంది. ఈ చింతపండు గుజ్జును కూడా వేసేసి మనకి పులుపుకి సరిపడా వాటర్ పోసుకోవాలండి. చింతపండు చాలా పుల్లగా ఉంది మా చింతపండు అయితే. సో నేనైతే ఒక చెంబుడు వాటర్ అయితే పోసాను అనమాట. ఆ చింతపండుకి ఈ మాత్రం వాటర్ అయితే పడతాయి. మీరు పులుపు టెస్ట్ చేసుకుని ఈ టైంలో ఆల్రెడీ ఉప్పు వేసేసాం కదా, సో పులుపు టెస్ట్ చేసుకుని దానికి సరిపడా వాటర్ పోసుకోండి. ఇలా వాటర్ పోసిన తర్వాత ఇంకొక త్రీ టు ఫోర్ మినిట్స్ సిమ్లో పులుసు కాగనిద్దాం.
ఈలోపు మనం బియ్యపిండి ఉంది కదా, ఈ బియ్యపిండిని కొంచెం వాటర్ పోసుకుని లంప్స్ లేకుండా, అంటే ఉండలు లేకుండా పేస్ట్ లాగా కలుపుకుందాము. మా చిన్నప్పుడైతే మా అమ్మగారు, మా బామ్మగారు వీళ్ళు బియ్యము, శనగపప్పు నానబెట్టి కూర చేయాలనుకున్నప్పుడు ముందే నానబెట్టేసి దాన్ని రోట్లో దంచేవారండి. అప్పట్లో ఏంటంటే ఎక్కువ పొడి పిండ్లు అవి ఉండేవి కాదు. ఎక్కువ దంచటం, రుబ్బటం, నూరటం, విసరడం ఈ ప్రాసెస్లు ఎక్కువ ఉండేవండి అప్పట్లో. లేడీస్ అందరూ కూడా అవే వాళ్ళకి ఎక్సర్సైజ్ అని చెప్పచ్చు. పొడి పిండ్లు, పొడి కారాలు ఇవన్నీ ఎక్కువ ఉండేవి కాదు. మిరపకాయలు దంచుకోవడం, ఇలా పిండి కావాలంటే బియ్యము, శనగపప్పు నానబెట్టేసి అది రోట్లో అయితే నూరేసేవారు. సో ఇదిగోండి, కొంచెం ఈ కన్సిస్టెన్సీలో కలిపేసి పక్కన పెట్టేసుకుందాం. చూడండి, ఇప్పుడైతే పులుసు బాగా మరుగుతోంది. అదిగో మనకి అట్లా పొంగులు వస్తుంది చూసారా. సో ఈ టైంలో ఒకసారి కలిపి తిప్పండి. ఇలా సొరకాయ ముక్క ముక్క ఉడకాలి, ప్లస్ ముక్క ముక్కగా కనపడాలండి, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడు ఈ టైంలో మనం కారం అయితే వేసుకుందాము. పులుపుకి సరిపడా కారం. ఒకసారి కారం వేసుకున్న తర్వాత మీరు ఉప్పు చెక్ చేసుకోండి. ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకుని ఈ టైంలో ఉప్పు వేసేసుకోండి. ఎందుకంటే పులుపు, కారం, ఉప్పు అన్నీ పడ్డాయి కాబట్టి ఇప్పుడు ఒక్కసారి ఉప్పు అయితే చెక్ చేసుకోండి. సరిపోయింది, పర్ఫెక్ట్గా ఉందన్నమాట. స్టవ్ అలాగే సిమ్లోనే ఉండనివ్వండి. ఇప్పుడు బెల్లం, పులుసు కూరలకు కానీ పులుసులకు కానీ బెల్లం వేస్తేనే టేస్ట్ అండి. దానికి రీజన్ కూడా ఉంటుంది, ఎందుకంటే మనకి చింతపండు అనేది పులుపు జలుబు కదా, సో దానికి ఆపోజిట్ హీట్ కోసం బెల్లం వాడుతున్నాం. బెల్లం వేసేసాక ఒక్క వన్ మినిట్ అలాగా బెల్లం కరగనిద్దాం. ఇగోండి బెల్లం కరిగింది. కరిగాక మీరు షుగర్ అయినా అంటే పంచదార అయినా వేసుకోవచ్చు, బట్ బెల్లం టేస్ట్ వేరు, షుగర్ టేస్ట్ వేరండి. ఇప్పుడు బెల్లం కరిగిపోయిన తర్వాత ఈ టైంలో కరివేపాకు వేస్తే సూపర్ ఉంటుంది. కరివేపాకు మనం తాలింపులో వేసి వేగనివ్వకూడదండి, అలాగే ఫస్టే వేసేస్తే మరీ ఎక్కువ కుక్ అయిపోతుంది. ఈ టైంలో వేస్తేనే బాగుంటుంది. రెమ్మలు వాష్ చేశాను నేను.
దీనికి కొత్తిమీర కన్నా కూడా కరివేపాకే బాగుంటుంది, సాంబార్లోకి అయితే కొత్తిమీర బాగుంటుంది. ఇప్పుడు మనం ఇందాక బియ్యపిండి కలిపి పెట్టుకున్నాం కదా, దీన్ని ఉండలు లేకుండా ఇందులో వేసేసి వెంటనే గరిటతో ఒక్క టూ మినిట్స్ అలా తిప్పాలండి, ఆపకుండా తిప్పాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఇదిగోండి, ఈ కన్సిస్టెన్సీ అయితే చాలు, మరీ పలుచగా కాకుండా మరీ చిక్కగా అయితే కొంచెం పులుసు కూరలా అయిపోతుంది. మనకి ఇట్లాగా తెరులుతుంది చూసారా, దగ్గరకి తెరులుతున్నట్టు అనిపిస్తుంది చూసారా. ఇప్పుడు దీంట్లోకి తాలింపు అయితే వేసుకుందాము. తాలింపుకి ఆయిల్ వేసుకుందాం, ఎక్కువ అక్కర్లేదండి ఆయిల్, జస్ట్ ఒక టూ స్పూన్స్ అలా వేస్తే చాలు. తాలింపులు కూడా ఎక్కువ అవసరం లేదు. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి కావాలంటే వేసుకోవచ్చు. చెప్పా కదా కార్తీక మాసం నేను వెల్లుల్లి స్కిప్ చేశాను. తాలింపు వేగాక స్టవ్ ఆఫ్ చేసి అప్పుడు ఇంగు వేసుకోవాలండి. ఇంగు మరీ వేగితే చేదు వస్తుంది, చిరుచేదు. సో స్టవ్ ఆఫ్ చేసి ఇంగు వేసుకోవాలి. తాలింపు వేసి మూత పెట్టేయండి. ఇంగు స్మెల్ అందులో మిక్స్ అయ్యేటట్టు మూత పెట్టేసేయండి, తర్వాత కలపచ్చు. వేడి వేడి ఆనపకాయ పులుసు లేదా సొరకాయ పులుసు రెడీ అయిపోయింది. చాలా బాగుంది చూసారా, చిక్కబడింది, దగ్గరకు వచ్చింది. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్దాం, టేస్ట్ ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్దాం. నచ్చితే కనుక తప్పకుండా మీరు కూడా ఈ స్టైల్లో ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్ టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడైతే టేస్టింగ్ టైం. మరి ఏదైనా రెసిపీ చేసిన తర్వాత తప్పకుండా టేస్ట్ చేయాలి కదా. సో కర్రీ అయితే ఈరోజు నేను ఆలూ ఫ్రై చేశాను. అంటే ఆలూ ఫ్రై నేను తినట్లేదనమాట, ఇంకా ఫీవర్ వచ్చింది కదా అందుకని. సో ఫస్ట్ కంచంలో అయితే ఉత్తిగా రైస్ పెట్టుకోకూడదు కదా, వడియాలు అయితే వేసుకున్నా అండి. వడియాలు అప్పడాలు వేయించాను. తర్వాత వేడివేడి రైస్లో సొరకాయ పులుసు అయితే వేసుకున్నాను. టేస్ట్ అయితే వేరే లెవెల్, సూపర్ అంటే సూపర్ ఉంది. చెప్పే కన్నా ఈ మెథడ్లో మీరు చేసుకుంటే మీరే నమ్ముతారనమాట. సో టేస్ట్ అద్దరిపోయింది. ఇంట్లో అందరికీ కూడా చాలా బాగా నచ్చింది. మనకు కొంచెం నోరు బాగోనప్పుడు ఇలా పుల్ల పుల్లగా పులుసులు పులుసు కూరలు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. మరి ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, లైక్ చేయకుండా వదలకండి. అలాగే ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలాగే రెసిపీని కూడా షేర్ చేయండి, అంటే ఎవరికైనా రాని వాళ్ళకు ఉంటే చేసుకుంటారు కదా. అలాగే ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.